అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మొదటగా శ్రీకాకుళం రావడం జరిగింది. ముందుగా ఒక ఆర్టీసీ డిపో కూడా, శ్రీకాకుళం ఆర్టీసీ డిపో సందర్శించడం, అక్కడ ఆర్టీసీ ఉద్యోగులతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడే సో ఇప్పుడే డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో జిల్లా అధికారులతో నేరాల గురించి, శాంతి భద్రత గురించి చర్చించడం జరిగింది. నేరాలు ఓవరాల్గా క్రైమ్ పదిహేడు శాతం తగ్గుదల కనిపించింది ఈ సంవత్సరం వన్ ఇయర్గా. అదేవిధంగా మీరు చూస్తూనే ఉన్నారు, శాంతి భద్రతల విషయంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి. ఈ మధ్యనే బీహార్ నుంచి వచ్చినటువంటి వెపన్స్తో వచ్చిన గ్యాంగ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. వారు ఇక్కడ వేరే వాళ్ళని అటాక్ చేయడం కోసం సుపారీ తీసుకొచ్చిన గ్యాంగ్, వాళ్ళని కూడా అటాక్ చేసి, వాళ్ళు కూడా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంకొకరిని అరెస్ట్ చేయాల్సింది, వాళ్ళ దగ్గర రిమాండ్ చేయడం జరిగింది. ఈ జిల్లా వచ్చేటప్పటికి ప్రాధాన్యత అంశాల్లో మనకి ఫస్ట్ ప్రయారిటీ గాంజా కంట్రోల్ చేయటం, గంజాయి కంట్రోల్ చేయడం అనేది మెయిన్ ప్రయారిటీ. దీనికి సంబంధించి మీకు తెలుసు, Andhra Pradesh రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే, ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి దాన్ని అపప్రద అపప్రద పోవాలని, రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక దానిపైన ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఐదుగురు క్యాబినెట్ మంత్రులతో వారిచ్చిన సూచనల మేరకు అనేక కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా ఈగిల్ అనేటువంటి ఒక సంస్థని, elite anti narcotic group for law enforcement అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని ఇచ్చి ఎస్పీని, అడిషనల్ ఎస్పీని, డిఎస్పీని, ఇన్స్పెక్టర్లు అందరినీ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. జిల్లాలతో అనుసంధానం అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఎలా కంట్రోల్ చేయాలని ప్రయత్నం స్టార్ట్ చేశారు. ఈ మధ్యనే పెద్ద ఎత్తున గంజాయి సాగుని డిస్ట్రాయ్ చేయడం మీరు చూశారు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో. ఇవాళ మధ్యాహ్నం పరవాడ ఏరియాలో అనకాపల్లి జిల్లాలో ముప్పై తొమ్మిది వేల కిలోల సీజ్డ్ గాంజాని డిస్ట్రాయ్ చేయబోతున్నాం. కార్యక్రమం అయ్యాక నేను అక్కడికి వెళ్తాను, అది కూడా వాళ్ళు చేస్తారు, నేను పర్యవేక్షించడం జరుగుతుంది. సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా యువతని, ముఖ్యంగా విద్యార్థుల్ని, కాలేజీ స్కూల్ విద్యార్థులందరినీ కూడా వారికి అవేర్నెస్ కల్పించి అటు దృష్టి మళ్ళకుండా చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అదేవిధంగా సోర్స్ దగ్గర దాన్ని సోర్స్లోనే అంటే సాగునే పూర్తిగా కంట్రోల్ చేయటం, రవాణాను కంట్రోల్ చేయటం, ఎక్కడైనా కన్సంప్షన్లో దాన్ని కూడా కేసులు పెట్టడం, ఆ ద్వారా చేయడం ద్వారా టోటల్ కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. చెక్ పోస్టులు కూడా పెంచాము. సో ఈ విధంగా చర్యలు తీసుకోవడం వల్ల గాంజాయిని కంట్రోల్ చేయాలి, గంజాయిని పూర్తిగా పూర్తిగా కంట్రోల్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. రెండవది సంకల్పంలోనే ఇంకో భాగం సైబర్ క్రైమ్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇప్పుడు మొత్తం దేశం మొత్తం జరుగుతుంది, రాష్ట్రంలో కూడా సైబర్ క్రైమ్ పెరిగింది. నేను మన గణాంకాలు చూపించాను, మిగతా అన్ని క్రైమ్స్ తగ్గి సైబర్ క్రైమ్ పెరిగిందని. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయం కాబట్టి పెద్దగా మేము ఆందోళన చెందవలసిన విషయం, కానీ దానికి పూర్తిగా మేము టెన్షన్లోకి వెళ్లకుండా దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని, అదేవిధంగా ఎక్స్పర్ట్స్ని వాడుకొని సైబర్ క్రైమ్ ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయాలని, దాన్ని కూడా మించి ప్రజల్లో మంచి అవగాహన చేసుకోవాలని. అంటే డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదు, తెలియక చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేని విషయము అన్న విషయం తెలియాలని, అదేవిధంగా వేరే విధంగా ఎవరైనా ఫోన్ చేసినా ఏమైనా చేసినా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం చేయొద్దని చెప్పి ప్రజలందరిలో అవగాహన కల్పించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అవగాహన ద్వారా ప్రివెంట్ చేయడమే సైబర్ క్రైమ్కి ఏకైక సూత్రం. జరిగాక దాన్ని డిటెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. తొందర తొందరగా ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్లోకి వెళ్ళిపోయి ఎక్కడో వేరే దేశంలోకి వెళ్ళిపోతుంది అమౌంట్, అది పట్టుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి అవేర్నెస్ అందరిలో అవగాహన కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ మధ్య డిస్టర్బింగ్గా ఉన్న విషయం జనరల్గా ఏంటంటే, ఒక గత కొద్ది సంవత్సరాలుగా రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతున్నట్టు క్రైమ్ చూసినట్టు తెలిసిన విషయం ఏంటంటే, చిన్న పిల్లల మీద, అది ఆడపిల్లలు కావచ్చు మగ పిల్లలు కావచ్చు, ముఖ్యంగా ఆడపిల్లల మీద లైంగిక అత్యాచారం జరగటం, అదేవిధంగా మహిళలపై, ఇంకా చెప్పాలంటే వృద్ధులపై, డెబ్బై సంవత్సరాల యువతపై రెండు మూడు కేసులు జరిగినాయి. అట్లాంటివి చాలా, అంటే ఇది సమాజానికి సిగ్గుపడాల్సినటువంటి క్రైమ్ ఇది. ఇది it is a crime against the society. దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకొని ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు వెంటనే స్పందించడం, చాలా ఎగ్జాంపులరీ పనిష్మెంట్ వచ్చే విధంగా చేయటం, తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల మేరకు స్పెషల్ కోర్టు కూడా only for these offences special court ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రస్తుతం హైకోర్టు పరిశీలనలో ఉంది. ఇది త్వరలో అది కూడా ఏర్పాటు జరుగుతుంది. అంటే ఫాస్ట్ ట్రయల్ జరిగిపోవాలని ఉద్దేశం. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ ఈ జిల్లాలో ఒక ప్రాధాన్యత అంశం. ఎందుకంటే హైవే మనకి ఎక్కువ ఉంది కాబట్టి దానిపైన కూడా దృష్టి సారించడం జరిగింది. క్రైమ్ అక్కడ కూడా యాక్సిడెంట్స్ తగ్గినాయి. సో ఓవరాల్గా కంట్రోల్ చేస్తూ ఉన్నాము, క్రైమ్ గురించి కంట్రోల్ చేస్తూ ఉన్నాము. రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెక్నాలజీని విరివిగా వాడుకోవడం వాడుకోవడం పూర్తిగా దాన్ని టెక్నాలజీని వాడుకోవడం. అంటే అది సీసీటీవీ కెమెరాలు కానీ ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి పనిచేయకుండా ఉన్న కెమెరాలన్నీ ఈ మధ్య రిపేర్ చేయడం జరిగింది. సుమారు నాలుగు వందల
Four four sixty.
Four sixty cameras ఉన్న కెమెరాలు చెడిపోయి ఉంటే మళ్ళీ వాటిని బాగు చేయడం జరిగింది. అది కాకుండా సుమారు ఐదు వందల ఇరవై కెమెరాలు కొత్త పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడాను ప్రభుత్వం మీదే ఆధారపడి పెట్టుకోకుండా ప్రజల సహకారంతో, దాతల సహకారంతో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన ఉంది. ఎందుకంటే అది ఒక క్రైమ్ చేస్తున్నప్పుడు ప్రతి క్రైమ్ కూడా, అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, రోడ్డు మీద జరిగే దొమ్మి కావచ్చు, లేదా ఆడపిల్లల మీద చేసే వేధింపులు కావచ్చు, ఏదైనా సరే ఒక క్రైమ్ అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో రికార్డు కావాలి అనేది మా లక్ష్యం. ఎక్కడ ఏం క్రైమ్ జరిగినా అట్లీస్ట్ ఒక కెమెరాలో రికార్డ్ అయిపోవాలి. అంటే మొత్తం ఏరియాని మొత్తం సాచ్యురేట్ చేయడం ద్వారా ఎక్కడైనా క్రైమ్ జరిగితే కనిపించే విధంగా రికార్డ్ అయ్యే విధంగా చేయాలి. దానికి మేము సుమారుగా ఐడెంటిఫై చేసినటువంటి స్పాట్స్ చూస్తే అది రెండు లక్షల చిల్లర ఉన్నాయి. రెండు లక్షల చిల్లర కెమెరాలు ఇమీడియట్గా గవర్నమెంట్తో పెట్టించాలంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ప్రజల సహకారంతో వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళని మోటివేట్ చేసి అదేవిధంగా దాతల సహాయంతో పెట్టాలని చెప్పి ఆలోచించాం. ఇది ఇంకొక రెండు నెలలు మార్చి థర్టీ ఫస్ట్ కల్లా లక్ష కెమెరాలు పెట్టాలనేటువంటి మా ఆలోచన. అది ఖచ్చితంగా మేము సాధిస్తాం. ఎందుకంటే మొన్న మీరు చూసారు, విజయవాడలో పదకొండు వందల యాభై కెమెరాలు ఒకే రోజు లాంచ్ చేశాం. మనం ప్రతి చోట కూడా ఆ విధంగా ఐదు వందల కెమెరాలు, వెయ్యి కెమెరాల ప్రకారం లాంచ్ చేసినట్లయితే మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అన్ని జిల్లాలు కలిపి ఒక లక్ష అయిపోతే, అదే స్ఫూర్తితో మళ్ళీ ఒకసారి మేము ఆలోచించి మేము అనుకున్న పూర్తి లక్ష్యాన్ని రెండు మూడు లక్షల కెమెరాలు త్వరలో పెట్టాలని ఆలోచిస్తున్నాం. సో ఈ విధంగా టెక్నాలజీని వాడుకోవాలని, పోలీసింగ్ని మెరుగైన మెరుగుపరచాలని, అంటే ప్రజలకు పారదర్శకమైనటువంటి సేవలు అందించాలా, తప్పు ఎవరు చేసినా ఒకే విధంగా స్పందించాలి అనేటువంటి ఆలోచనలతో మేము ప్రణాళికబద్ధంగా పనిచేస్తూ ఉన్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని, మీరు కూడా మా ఆలోచనని ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. మీరు ఏదైనా విషయం ఉన్నట్లయితే అడగచ్చు, అదర్వైజ్ will close the matter.
రాష్ట్రంలో సార్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి.
జై హింద్.
ఏ పార్టీ ఆ పార్టీ అని ఎలక్షన్ తర్వాత కొట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. దాన్ని నిలువరించడానికి మీరు ఎటువంటి
అంటే యాక్చువల్లీ అండి, నేను మళ్ళీ చెప్తాను, అంటే ఓవరాల్గా క్రైమ్ ఎక్సెప్ట్ సైబర్ క్రైమ్ అన్నీ కూడా తగ్గినాయి. నా దగ్గర ఎగ్జాక్ట్గా ఫిగర్ లేదు. ఒక్క సైబర్ క్రైమ్ తప్పితే మిగతా అన్నీ కూడా తగ్గినాయి. మీరు అన్నట్టు తగ్గినాయి సరిపోద్దా, ఇంకా తగ్గ ఇంకా తగ్గించాలి కదా, లేదా హత్యలే జరగకుండా ఉండాలి కదా, ఆ దిశగా ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం. నేను ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్పేదంటే జీరో క్రైమ్ అంటే అది క్రైమే ఉండకూడదని, అది లక్ష్యం.
Cyber police
వీలైనంత తగ్గించడానికి ప్రయత్నిస్తాం.
సార్, ఈ మావోయిస్టుల ఏరివేత
cyber police station శ్రీకాకుళంలో ఎక్కడ వస్తాం? సైబర్ పోలీస్ స్టేషన్ శ్రీకాకుళం జిల్లా కోర్టు అంటున్నారు కదా, శ్రీకాకుళంలో త్వరలో.
ప్రతి జిల్లా కూడా వస్తుంది. ప్రస్తుతానికి మనకి వైజాగ్, విజయవాడలో మాత్రమే ఉన్నాయి.
అదే సార్, ఎక్స్పర్ట్స్ కూడా వైజాగ్లో ఉన్నారు.
మిగతా ఇరవై నాలుగు జిల్లాలో కూడా ఇరవై నాలుగు జిల్లాలో కూడా వస్తాయి. అది ప్రస్తుతం చాలా యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది గవర్నమెంట్ దగ్గర. ప్రతి ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఓ డిఎస్పీ స్థాయి అధికారిని ఎస్హెచ్ఓ కింద పెట్టి టెక్నికల్ టీం కూడా పెట్టుకోమని చెప్పి దానికి సంబంధించిన శాంక్షన్స్ కూడా అడిగాము. ఎందుకంటే పూర్తిగా మన ఎస్ఐలు మన కానిస్టేబుల్సే పూర్తిగా చేయలేకపోవచ్చు. వాళ్ళు ఎంత రొటేషన్ చేసి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా ట్రైనింగ్ ఇస్తాం, అన్నీ చేస్తాం, బట్ కొత్త ఎక్స్పర్ట్స్ కొంతమంది పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన సోషల్ మీడియా అఫెన్స్ జరిగినప్పుడు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియజేసేది కాదు. ఎందుకంటే మాస్క్ ఐడెంటిటీ మీద ఐడెంటిటీ కనిపించేది కాదు, పేరు కనిపించేది కాదు, ఈమెయిల్ కనపడదు. సో అటువంటిప్పుడు టెక్నాలజీస్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ వాడుకోవడం ద్వారానే మేము దాంట్లో బ్రేక్ చేయగలిగాం. కాబట్టి ఆ విధంగా చేయాలని ప్రయత్నిస్తాం.
సార్ మావోయిస్టుల ఏరివేత అవుతుంది ఛత్తీస్గఢ్లో వరుస ఎన్కౌంటర్లు అవి చూస్తున్నాం గత రెండు మూడు నెలలుగా.
నెక్స్ట్ మన
ఆ ఇప్పుడు ఏమైనా మనకి ఏఓబి వాళ్ళకి ఒక ముందు నుంచి కూడా ఒక షెల్టర్ గా వస్తుంది కదా సార్, ఏమైనా ఇటువైపు ఏమైనా ఆలోచన ఉందా సార్? ఏమైనా షిఫ్ట్ అయ్యే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
నేను పూర్తి వివరాలు వెల్లడించడానికి పూర్తిగా సుముఖంగా లేను, కానీ ఒక విషయం మాత్రం చెప్తాను. మూడు సంవత్సరాల తర్వాత ఈ మధ్య ఒకసారి కొద్దిమంది ఇటు రావడం జరిగింది. మనం ఆపరేషన్స్ పెంచడం వలన అందులో సుమారు ముప్పై మందిలో పదమూడు మంది పార్టీ వదిలి వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాం. ఆపరేషన్స్ పెంచాము, ఖచ్చితంగా కంట్రోల్లో తీసుకొస్తాం. అది పక్క రాష్ట్రాల్లో ఆపరేషన్స్ చేస్తే Andhra Pradesh షెల్టర్గా వాడుకునేంత అసమర్థంగా మా పోలీసు ఉంటుంది అన్న విషయం ఖచ్చితంగా మేము తెలియజేస్తాం. So our police is always prepared.
sir, జిల్లా పరంగా చూసు
Our teams are ready for anything. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను ఖచ్చితంగా దాన్ని బయట రాష్ట్రాల్లో చేయటం వల్ల ఇటు వచ్చేటువంటి ఇన్ఫ్లక్స్ని కంట్రోల్ చేస్తాం.
సార్, జిల్లా పరంగా చూసుకుంటే క్రైమ్ డిటెక్షన్ ఇటీవల కాలంలో పెరిగిందన్నారు, అదే క్రైమ్ శాతం తగ్గింది అంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే చోరీల్లో ఎక్కువగా ఇటీవల కాలంలో మహిళలపై దాడులు చేసి మరి, వీలుంటే హత్యలు చేసి మరి, ఇక్కడైతే మా జిల్లాలో ఇంచుమించు నాలుగు హత్యలు అలాగే జరిగాయి సార్. అక్కడ వజ్రపుత్తూరు, తర్వాత రీసెంట్గా ఇప్పుడు ఇక్కడ టౌన్లో న్యూ కాలనీలో మరి రెండు దగ్గర మరి రెండు చోట్ల కూడా మహిళల్ని తలలు బద్దలు కొట్టి కూడా ఇచ్చాపురంలో ఒక దగ్గర కవిటి, ఈ మూడు సంఘటనలు కూడా తలలు బద్దలు కొట్టి మరీ చోరీలు చేస్తున్నారు. అయినా ఇంకా చోరీలు అనేవి ఆగట్లేదు సార్. అలాగే గంజాయి సాగు కూడా మ్యాక్సిమం నిలువరించామని అంటున్నారు, కానీ ఇంకా అయితే అక్రమ రవాణా అనేది ఆగట్లేదు సార్.
నేను మీరు అడిగారు కాబట్టి కాగితం చూసి మరి చెప్తాను. ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో పదకొండు వేల పదిహేడు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు కేసులు, అంటే పదిహేడు శాతం తగ్గింది క్రైమ్ రేటు.
కెమెరా
అందులో మర్డర్స్ ముప్పై ఆరు శాతం తగ్గింది, వైట్ కాలర్ అఫెన్సెస్ ఇరవై మూడు శాతం తగ్గింది, కిడ్నాప్ కేసెస్ పదిహేడు శాతం, క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మహిళల పట్ల నేరాలు పది శాతం తగ్గింది, ఎస్సీ ఎస్టీ కేసెస్ విషయంలో మూడు శాతం తగ్గింది. ఇది ఓవరాల్ ఉన్న ఫిగరు. దీన్ని మార్చేది కాదు, ఇది నేను నేను చెప్పే విధంగా చెప్పాను.
లేదు సార్, సార్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు సార్, ఇచ్చారు
అండ్ ఆయన అడుగుతున్న కేసెస్ అన్నీ కూడా డిటెక్ట్ అవుతున్నాయి sir.
మీటింగ్ పెట్టారు, annual మీటింగ్లో పెట్టారు
Yeah,
Property murder for gain కూడా డిటెక్ట్ అయింది సార్. కవిటిలో చెప్తున్న అఫెన్స్ కూడా ఇమీడియట్గా డిటెక్ట్ చేసాం. అతను టోటల్ ఫైవ్ చైన్ స్నాచింగ్స్ చేశారు సార్.
సార్.
సో మీరు చెప్తున్నారు అఫెన్స్ అన్ని డిటెక్ట్ అని చెప్తున్నారు, నాకు ఎగ్జాక్ట్ ఒక్కోటి తెలీదు. అదేవిధంగా మీరు చూసారా మధ్య టెంపుల్ థెఫ్ట్ కేసులు అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులు అన్నీ కూడా డిటెక్ట్ అయ్యాయి. రెండు రెండున్నర సంవత్సరాలుగా ఆ కేసు అట్లా ఉండిపోయాయి, డిటెక్ట్.
సార్ ఇప్పుడు శ్రీకాకుళం
సో మనం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మా పోలీసుని ఒక విధంగా సమాయత్తం చేస్తాం. అంటే కొంచెం నేనేదో విపరీతమైన మార్పు తీసుకొచ్చాను ఏడు నెలల్లో అని చెప్పను, కానీ కొంచెం స్తబ్దంగా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ని మోటివేట్ చేసి వెంబడపడి యాక్టివ్గా తయారు చేయగలిగాం. అంటే ఏ విధంగా అంటే ఒక అఫెన్స్ జరిగితే పొద్దున లేదా రాత్రిపూట అఫెన్స్ జరిగితే ఫింగర్ ప్రింట్ టీం వెళ్ళిపోయి రెండు మూడు గంటల్లో ఎవరిది ఫింగర్ ప్రింట్స్ అని చెప్పడం, ఆ తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక మనిషిని పట్టుకోవడం, ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. సో ఆ విధమైనటువంటి స్పీడ్ మేము సాధించగలిగాం ఒక ప్రాపర్టీ అఫెన్స్ విషయంలో అయితే. అదేవిధంగా ఒక మీరు అన్నట్టు హత్యలు కానీ ఏదైనా బాడీ అఫెన్స్ కానీ ఇంకోటి జరిగినప్పుడు సీసీటీవీ కెమెరా సహాయంతో, తర్వాత అదేవిధంగా అదర్ టెక్నాలజీ అన్నీ చెప్పాను నేను వివరాలు, ఎక్కడ ఉంది ఇమ్మీడియట్గా ముద్దాయిలు పట్టుకునే అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ మా వాళ్ళు నేను చెప్పేది అంటే పోలీసు పోలీస్ ఫోర్స్ సమాయత్తం చేయగలిగాం కింది స్థాయిలో అందరినీ కూడా, అందరూ కూడా విల్లింగ్గా పనిచేసే విధంగా చేశాం. ఆ విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించారు. వారికి ఒకసారి అందరినీ అభినందించడానికి, అదేవిధంగా వాళ్ళందరికీ ఒకసారి ప్రత్యేకంగా thanks చెప్పి వెళ్దాం.
సార్, ఒక విషయం అండి, శ్రీకాకుళం జిల్లాలో కానీ అంత రిజల్ట్ లేదు సార్. అక్కడ ఏం నమోదు అవుతున్నాయో ఏం నమోదు అవుతుందో తెలియట్లేదు. ప్యాకాట్ డెల్ని కూడా ఈ మధ్య ఎస్పీ గారు టాస్క్ ఫోర్స్ పెట్టి కొంత అడవిడి కొద్దిగా ఏదో పట్టుకుంటున్నారు. కానీ యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి సార్, జిల్లా కేంద్రంలో కూడా ఉన్నాయి సార్.
మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
సార్, రాష్ట్ర విభజన శాఖ పోలీసు శాఖలో పదోన్నతులకు ఆటంకం కల్పిస్తుంది. రీసెంట్గా ఎస్పీ సిఐలు డిఎస్పీ ప్రమోషన్ మీ హయాంలో వారికి ఆ చిరకాల కల నెరవేరే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈ విభజన వల్ల జరిగిన వాటిల్లో కొన్ని ఎక్స్ట్రా శాంక్షన్స్ రావడంలో వాళ్ళకు ముందు కొంచెం ఎక్స్ట్రా ముందుగా ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు. కానీ ఒకటి నిజం, అనేక స్థాయిల్లో మనవాళ్ళు కూడా వెంటనే ప్రమోషన్ వచ్చినాయి. కాకపోతే అక్కడ కొన్ని ఎక్స్ట్రా పోస్టులు శాంక్షన్ చేసుకున్నారు. దానివల్ల మనం కొంచెం వెనకబడటం జరిగింది. అన్నీ కూడాను ఇప్పుడు ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇన్స్పెక్టర్ టు డిఎస్పి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇంక వాళ్ళ పోస్టింగ్స్ అది వీలైతే రెండు మూడు రోజులు చేసేసి క్లోజ్ చేయడం జరుగుతుంది.